ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు ఇరవై తొమ్మిది గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారు బిజీగా ఉంటారు. అలాగే ఈ రోజు ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఇంకా కొత్త పథకాలు, వెంచర్లను ప్రారంభించడానికి ఈ రోజు చాలా మంచి రోజు. ఇంకా మీ తల్లిదండ్రులకి మీ ఆశయాన్ని చెప్పడానికి ఈ రోజు తగిన సమయం. వారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా సమర్థిస్తారు. మీరు ఈ రోజు మంచి దిశగా ధ్యాస నుంచి కృషి చేసి ఏదైనా సాధించాలి. అలాగే ప్రేమలో ఎగుడు దిగుళ్లను ఎదుర్కోవడానికి చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. వినోదాలకి, సరదాలకి ఈ రోజు మంచి రోజు. కానీ ఒకవేళ మీరు పనిచేస్తుంటే కనుక మీ వ్యాపార విషయాలను జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. అలాగే మీరు మీ యొక్క సమయాన్ని ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లే. ఇలా చేస్తున్నట్లయితే మీరు మున్ముందు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ సమయాన్ని వృధా చేసుకుంటారు. అలాగే ఈ రోజు భిన్న అభిప్రాయాల వల్ల మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తలెత్తుతాయి. కావున మీరు ఓర్పుతో, సహనంతో ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి మాట్లాడండి. మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడపండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సప్త చిరంజీవ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని ఆంజనేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.